Hi friends, welcome to Santhoshi tailors. ఈరోజు వీడియోలో అయితే నేను jack machine కొనడానికి వెళ్ళినప్పుడు అక్కడ నేను ఏ ఏ డౌట్స్ అయితే అడిగాను, ఇంకా నేను అసలు jack F5 కొనడానికి వెళ్ళి jack A2C ఎందుకు తీసుకున్నాను, అక్కడ వాళ్ళు చెప్పిన ఫీచర్స్ ఏంటి, అసలు దాంట్లో స్పెషాలిటీ ఏంటి అనేది మీకు డైరెక్ట్గా ఈ వీడియోలో తెలుస్తుందండి. ఒకవేళ మీరు కనుక షాప్కి వెళ్ళి కొంటే ఎలాంటి డౌట్స్ అడుగుతారో అదంతా కూడా మీకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ లాగా ఉంటుంది. సో డైరెక్ట్గా నేను అక్కడ ఏమేమి మాట్లాడానో కూడా నేను మీకు ఇక్కడ వీడియో రూపంలోనే చూపిస్తాను. మాకైతే సేమ్ డే రోజు డెలివరీ కూడా ఇచ్చేసారని చెప్పాను కదండి. సో ఫిట్టింగ్ చేయడానికి వచ్చిన సార్ కూడా చాలా టిప్స్ అయితే చెప్పారు. అవన్నీ కూడా నేను మీకు డైరెక్ట్గా వీడియో రూపంలోనే చెప్తాను. సో that ఏంటంటే అవి డైరెక్ట్గా విన్నప్పుడు మనకి ఈజీగా గుర్తుంటాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి మాకు ఎగ్జాక్ట్గా బిల్ ఎంత పడింది, వాళ్ళు ఎంత డిస్కౌంట్ ఇచ్చారు, నేను ఎంతసేపు బార్గెనింగ్ చేసినా కూడా కొంచెం డిస్కౌంట్ ఇచ్చారు. కాకపోతే దానికి కూడా నాకైతే చాలా హ్యాపీ అండి. ఎందుకంటే బయట రేట్స్తో కంపేర్ చేస్తే నాకైతే చాలా బెస్ట్ అనిపించింది. చాలా చాలా ఏరియాస్లో డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ ఉన్నాయి అనమాట. అందుకని నేను ముందు వీడియోలో కూడా నేను ఎగ్జాక్ట్ రేట్ చెప్పలేకపోయాను. ఇక్కడ నేను చెప్పే ఏరియా వచ్చేసి అక్కడ ఎంత రేట్ ఉంది అండ్ నాకు ఎంత డిస్కౌంట్ వచ్చింది, ప్లస్ మళ్ళీ మనకి ఫిట్టింగ్తో కలిపి ఫిట్టింగ్ అనేది సపరేట్ ఛార్జెస్ ఉంటుందండి. సో ఆ ఫిట్టింగ్లో కూడా నాకు అందులో కూడా కొంచెం డిస్కౌంట్ అయితే ఇచ్చారు అడిగినందుకు. అంటే హోమ్ డెలివరీ ఇంకా ఫిట్టింగ్ ఛార్జెస్ కలిపేసి మనకి ఏరియాని బట్టి ఉంటుంది కదా. సో మా ఏరియాకి వచ్చేసి ఎంత అడిగారు అదంతా కూడా డీటెయిల్గా అయితే చెప్పానండి. సో డెఫినెట్గా వీడియోని పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.
ఇట్లా కుడతాం కదా, ఎండింగ్ వచ్చే చేస్తాం, ఇట్లా రబ్ చేస్తాం. రబ్ చేసి రివర్స్ తొక్కితే వెనక్కి తొక్కితే దారం కటింగ్ అవుతుంది.
అచ్చా, ఇది వెనక్కి అనాలి. ఓకే,
ఇక ఇప్పుడు ఇది ఉంది, కటింగ్ వద్దనుకుంటే బంద్ చేసుకోవచ్చు.
అచ్చా,
కట్టర్ చిన్న డాట్ ఉంది, డాట్ ఉంది చూడండి, డాట్ పోయింది కదా.
ఓకే, అది ఆఫ్ చేయగానే ఆఫ్ అయిపోతుంది. ఓకే ఓకే ఫైన్.
ఇప్పుడు కటింగ్ కాదు, కటింగ్ అవ్వదు.
అచ్చా,
మళ్ళీ సేమ్ ఇది ఇట్లా ఇప్పుడు ఆపినాం. నీడిల్ ఎక్కడ ఆగింది? సూది కింద ఆగింది కదా. ఇది నీడిల్ పొజిషన్ పడుతుంది. ఇది మైనస్ చూసుకోవాలి దీన్ని. ఇది పైకి వచ్చింది కదా, పైన అవుతుంది. ఎప్పుడప్పుడు పైన అవుతుంది నీడిల్.
అచ్చా, అవునవును, ఇది విన్నాను. అవును, మనకి ఎటు కావాలంటే అటే ఆపుకోవచ్చు అనేస్తాను.
ఇప్పుడు చిన్న చిన్న కుట్లు వేసుకోవాలనుకుంటారు, 2-3 కుట్లు వేసుకోవాలంటే ఇక్కడనే పైన నొక్కి అవసరం లేదు. ఒక్కొక్క కుట్టు 2 కుట్లు వేసుకోవాలనుకుంటారు.
అచ్చా,
మనం పైన నొక్కితే ఇట్లా స్పీడ్ వెళ్తుంది. ఇక్కడ కదా ఇట్లా ఒక కుట్టు
ఏమైనా డిజైన్స్ తిప్పేటప్పుడు యూజ్ అవుతుంది అది. ఓకే, ఇంకా సెకండ్, ఇంకా వేరే బెనిఫిట్ ఏంటండి?
రీసెట్. పిల్లలు ఏదైనా బటన్ సెట్టింగ్ ఆఫ్ చేశారనుకోండి, 5 సెకండ్స్ లాంగ్ ప్రెస్ చేయాలి, ఆటోమేటిక్ కంప్లీట్గా అవుతుంది.
ఓకే,
అదే
F5లో ఇవన్నీ ఉండవు.
ఎఫ్ఐలా ఉంటుంది కానీ కటర్ ఆప్షన్ ఉండదు, ఈ నిడిల్ పొజిషన్ ఉండదు, రీసెట్ ఉండదు.
నీడిల్ పొజిషన్ ఉండదు అందులో F5లో.
అంటే ఒక బటన్ అలాగ ఉండదు, ఒకటే బటన్లో వేసుకోవాలి, సైడ్ వేసుకోవాలి.
ఓకే,
ఇది మాకు 8 అవర్స్ 3 అవర్స్ కూడా అయిపోతుంది. కుట్టకుంటే ఆటోమేటిక్ ఆఫ్ కట్ ఆఫ్ ఉంటుంది.
ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది. ఓకే,
స్టెప్లైజర్ కూడా అవసరం లేదండి, స్టెప్లైజర్.
ఇప్పుడు ఇది 25, F5ది 21,500.
21,500.
సో అక్కడ షాప్ సార్ చెప్పిన తర్వాత నేనైతే మళ్ళీ ఇక్కడంతా నేను కూడా ఒకసారి ట్రై చేస్తానండి, స్టిచ్చింగ్ ఎలా వస్తుంది అనేసి. అయితే మనకు అన్ని బట్టలు కుట్టడానికి ఏముండదు, జస్ట్ వాళ్ళు చిన్న పీస్ పైన ట్రై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే నేను మీకు బిల్ చూపిస్తున్నాను చూడండి. ఈ machine టోటల్ ప్రైస్ వచ్చేసి విత్ GST కలిపి 25,200 అండి. ఇది మళ్ళీ ఇంటికి వచ్చి ఫిట్టింగ్ చేసే ఛార్జెస్ కాకుండా ఓన్లీ machine కాస్ట్ అనమాట. సో ఇక్కడ నేను బార్గెనింగ్ చేస్తే నాకు 25,000కి ఇస్తా అని చెప్పారు. మళ్ళీ నాకు ఇంటి దగ్గరకు వచ్చేటప్పటికి ఫిట్టింగ్ కోసం అని చెప్పేసి 800 ఎక్స్ట్రా అడిగారండి. అంటే మా ఇంటి అడ్రస్కి ఇక్కడ అది వచ్చేసి గౌలిగూడ అనమాట. మాది ముషీరాబాద్లో ఉంటామండి మేము. అక్కడ నుంచి అక్కడ వరకు అనేటప్పటికి వాళ్ళు 800 ఛార్జ్ చేస్తామని చెప్పారు. సో అక్కడ కూడా కొంచెం బార్గెన్ చేసేటప్పటికి అది 500కి ఒప్పుకున్నారు. సో ఓవరాల్గా అయితే నాకు 25,500కి విత్ ఫిట్టింగ్ అనేది వచ్చేసిందండి. అసలు మాకైతే ఈ షాప్కి వెళ్ళాలి అనేసి ఐడియా కూడా లేకుండే అండి. ఎందుకంటే ఫస్ట్ మేము ఒక షాప్కి వెళ్దాం అనేసి అడ్రస్ కనుక్కొని అక్కడికైతే వెళ్ళాము. కానీ తీరా చూస్తే ఆ షాప్ అతను అసలు కాలే లిఫ్ట్ చేయట్లేదు అనమాట. అండ్ నాకు వాళ్ళ షాప్ పేరు కూడా ఇక్కడ ఏం కనిపించలేదు. సో ఏం చేసామంటే ర్యాండమ్గా అన్నీ చూసుకుంటూ వెళ్ళామన్నమాట. ఫైనల్గా ఒక షాప్లో, ఇప్పుడు నేను ఎక్కడైతే తీసుకున్నానో అక్కడ ఉన్న షాప్లోనే ఆల్రెడీ ఇద్దరు కస్టమర్స్ వాళ్ళు machine డెలివరీ తీసుకుంటున్నారనమాట. సో ఇంక మనకి అదే కదా, ఇంకేది తెలియనప్పుడు ఎవరు ఎక్కువ మంది ఉన్నారు అంటే అక్కడ వెళ్ళిపోతాం అన్నట్టుగా డైరెక్ట్గా అక్కడికైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఫైనల్గా అక్కడ సార్ చెప్పేదంతా చూస్తే నచ్చిందండి. డైరెక్ట్గా అక్కడే మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ machine కూడా కొంచెం బార్గెనింగ్ చేస్తే కూడా నాకైతే ఇప్పుడు ఓవరాల్గా ఒక 500 రూపీస్ అయితే తగ్గిందండి. కాకపోతే మనకి ఎంత తగ్గినా కూడా ఒక 100 రూపీస్ తగ్గినా కూడా సంతోషమే కదా. అట్లాంటిది నాకైతే ఇక్కడ బాగా అనిపించింది. అండ్ తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత కూడా నాకు ఏదైనా డౌట్ ఉండి కాల్ చేస్తే కూడా మంచిగా రెస్పాండ్ అయితే అయ్యారండి. అండ్ వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి గౌలిగూడలో గురుద్వారా పక్కన సందులోనే ఉంటుందండి. అక్కడ ఎవరు అడిగినా చెప్తారు. వీళ్ళ షాప్ పేరు వచ్చేసి సాయిరామ్ sewing machine అండి. అండ్ నాకైతే ఇంటికి 2-3 అవర్స్ లోపలనే డెలివరీ అయితే ఇచ్చేసారండి. సో ఇక్కడ వచ్చిన తర్వాత ఈ machine ఫిట్ చేసేసరికి అయితే మాత్రం 20 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందంటండి. అందుకే చాలా టిప్స్ అయితే చెప్పారనమాట. సో నాకైతే బాగా నచ్చింది. అదే నేను మీకు ఇక్కడ డైరెక్ట్గా వీడియో అయితే పెడతాను, సో that మీకు క్లియర్గా అర్థమైపోతుంది కదండి.
అవసరం లేదు, పడేసి.
ఓకే.
ఇంకో ప్లగ్ ఉందండి మీకు మీ దగ్గర. ఫస్ట్ ఇక్కడ machine, ఫస్ట్ ఈ విధంగా machine ఉంది.
ఓకే.
ఓకే, ఇది A2B jack A2B అనమాట. A2B C, A2C machine ఈ విధంగా పైకి పట్టుకొని ఇక్కడ మీరు ఆయిల్ ఇక్కడ వరకు వస్తుంది.
A to C.
లో అంటేనేమో తక్కువ ఉన్నట్టు, హై అంటే కరెక్ట్ ఉన్నట్టు. High level Line వరకు ఆయిల్ ఉండాలి.
Okay. ఓకే.
ఓకేనా? ఎవ్రీ మంత్ ఆయిల్ చేంజ్ చేసుకోవాలి కంపల్సరీ.
Okay.
Plus ఇక్కడ ఆయిల్ చేంజ్ చేయాలంటే ఇక్కడ మీకు స్క్రూ ఉంది. ఈ స్క్రూ ఓపెన్ చేయగానే కింద నుంచి ఆయిల్ వెళ్ళిపోతుంది.
ఎట్లా ఓపెన్ చేస్తారండి అది?
స్క్రూ డ్రైవర్ తోటి ఓపెన్ చేయగానే ఆయిల్ వెళ్ళిపోతాయి కింద నుంచి.
ఆ! ఓకే. ఓకే.
ఇంకా ఆయిల్ ఏదైనా చిన్న మగ్ పెట్టేసి ఆయిల్ తీసేసుకొని ప్లస్ మళ్ళీ స్క్రూ టైట్ చేసి మొత్తం ట్యాంక్ మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని ఇదంతా మిషన్ కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని మళ్ళీ స్క్రూ టైట్ చేసి మ్యాగ్నెట్ పెట్టి మళ్ళీ ఫ్రెష్ ఆయిల్ ఇక్కడ వరకు పోసుకోవాలి. ఇక్కడ వరకు ఫిల్అప్ చేసుకోవాలి ఆయిల్.
ఓకే. ఇప్పుడు తక్కువ ఉంది కదా?
కరెక్ట్ ఉంది ఇక్కడ లైన్, ఇది లాస్ట్ ఇయర్.
లైన్ వరకు. ఓకే.
హై లో, లో అంటే తక్కువ ఉంటే హై అంటే కరెక్ట్ ఉంటుంది, హై పైన ఉండాలి మీకు.
అచ్చా! ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇక్కడ డస్ట్ ఇక్కడ జామ్ అవుతుంటుంది, ఇక్కడ డస్ట్ కూడా ఎక్కువ జామ్ అవుతుంటుంది. మీకు ఎవ్రీ 1 డేకి 2 డేస్కి ఒకసారి క్లీన్ చేసుకోవాలి. షట్టర్లో కూడా ఆయిల్ వేసుకోవాలి, మీరు వేసుకొని రన్ చేసుకోవాలి.
ఓకే.
ఆయిల్ పోసుకొని ఈ విధంగా మిషన్ కింద పెట్టేసుకొని స్టార్ట్ చేయాలి అంతే. ఆన్ ఆఫ్ స్విచ్ ఇక్కడ ఉంటుంది, ఆన్ ఆఫ్ బటన్. ఇక్కడ స్విచ్ ఆన్ చేయగానే మీకు ఆన్ అవుతుంది. ఇక్కడ ఎర్రర్ 2 అని వస్తుంది కదా, ఎర్రర్ 2 అంటే మీకు ఇంకా ప్లగ్ కనెక్షన్ ఇవ్వనట్టు, వెనక ప్లగ్ ఉంటుంది.
ఓకే. అచ్చా!
ఈ ప్లగ్ కనెక్షన్ అనేది ఇక్కడ కనెక్షన్ చేస్తే మీకు ఎర్రర్ 2 బై 0 స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఓకే, ఇది స్పీడ్
అది మినిమమ్ ఎంత స్పీడ్ ఉండాలండి అది?
మన చాయిస్, మనకి
అంటే నార్మల్‌గా కొత్తగా ఇప్పుడు నేను చేసే వాళ్ళకైతే.
మన ఇష్టం అండి. 200 నుంచి స్టార్ట్, 200 300 మీకు ఎంత అవసరం ఉంటే అంత పెట్టుకోవచ్చు.
ఓకే.
హైయెస్ట్ 5000.
ఓకే.
మీకు స్టార్టింగ్ అంటే మీకు 200. ఓకేనా?
అక్కడ 1500 నుంచి చేస్తే ఓకే అనిపించింది.
ఓకే, ఇక్కడ 200 పెడితే మీకు ఒక్కొక్క నిడిలు పడుతుంది ఇక్కడ.
అచ్చా! ఓకే.
ఇంకా మీకు స్పీడ్ పెంచుకుంటే మీకు ఇలా స్టార్ట్ అవుతుంది.
ఓకే. లైట్ ఆటోమేటికా అండి అది?
లైట్ ఆన్ ఆఫ్ కూడా ఉంటుందండి ఇక్కడ.
ఆహా!
ఆఫ్ ఇక్కడ ఆన్ ఆఫ్ ఉంటుంది, ఆన్ ఉంటుంది.
ఓకే.
ఓకేనా? మీకు ఎంత అవసరం ఉందో అంత పెట్టుకొని రన్ చేసుకోవచ్చు. మీకు హైయెస్ట్ మీకు ఎంత స్పీడ్ కావాలంత స్పీడ్ పెట్టుకోవచ్చు.
ఓకే.
పెంచిన తర్వాత ఇక 0 స్టార్ట్ అవుతుంది. అప్పుడు చేంజ్ ఈ విధంగా రన్. ఆయిల్ సప్లై లూబ్రికేటింగ్ ఇక్కడ అవుతుంది. ఇది ఆయిల్ లూబ్రికేటింగ్.
ఓకే.
మనకు ఆయిల్ సప్లై అవుతుందా లేదా మనకి ఇక్కడ అనిపిస్తుంది. స్పీడ్ని బట్టి ఎక్కువ ప్రెషర్ పెరుగుతుంది ఇక్కడ.
అచ్చా! అది వస్తున్నట్టు కూడా తెలియట్లేదు అది.
అంటే మనకి ఎంత స్పీడ్ పెంచుకుంటే అంత ఆయిల్ అనేది ఎక్కువ ప్రెషర్ పైకి వెళ్తుంది.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇది కటర్. బ్యాక్ అంటే కటర్ సౌండ్ వస్తుంది. ఈ కటర్ ఆప్షన్ క్లోజ్ చేసుకోవాలంటే ఇక్కడ ఆప్షన్ ఉంటుంది.
ఒకసారి ప్రెస్ చేయగానే ఆఫ్, ఒకసారి ప్రెస్ చేయగానే ఆన్.
ఇక్కడ ఇక్కడ లైట్ ఆన్ ఉంది కదా, రన్ చేసి బ్యాక్ అంటే కటర్ సౌండ్ వస్తుంది, థ్రెడ్ కట్ అవుతుంది.
బ్యాక్. ఓకే. ఓకే.
మళ్ళీ మనం ఇక్కడ బటన్ ప్రెస్ చేసి లైట్ ఆఫ్ అయిపోతుంది. ఇక్కడ చిన్న లైట్ డాట్ లైక్ వస్తుంది. ఆఫ్ కాగానే మళ్ళీ మనం రన్ చేసి బ్యాక్ అంటే కటర్ సౌండ్ రాదు, థ్రెడ్ కట్ కాదనమాట, కట్ కాదు.
కట్ కాదు. ఓకే. ఓకే.
ఓకేనా?
ఆ సూది పైకి కిందికి అనేది
అప్ డౌన్ ఇది ఇక్కడ ఉన్నది.
అది ఎట్లా సెట్ చేసుకుంటారు?
ఒకసారి నిడిల్ ఈ విధంగా పైకి ఈ విధంగా ఒకసారి ప్రెస్ చేస్తే ఆటోమేటిక్ నిడిల్ పైకి వస్తుంది. మళ్ళీ ఒకసారి ఇక్కడ ప్రెస్ చేస్తే ఇక్కడ లైట్ కిందికి వస్తుంది.
ప్రెస్ చేసి వదిలేస్తే ఆటోమేటిక్ నీడిల్ కిందికి ఉంటుంది.
అది ఈ లైట్ దీని ఇండికేటర్ అనమాట.
ఈ లైట్ ఇండికేటర్ కిందికి ఉంటే నీడిల్ కిందికి వస్తుంది, పైకి ఉంటే పైకి వచ్చేస్తుంది, మన ఇష్టం అనమాట.
కిందికి ఉంటే కిందికి, పైకి ఉంటే పైకి. ఓకే.
ఓకేనా? ఇది పి అంటే ప్రోగ్రామ్ మేడం, ఎస్ అంటే సెట్టింగ్స్, ఇదేమో రీసెట్. ఇది అవసరం లేదు మీకు. ఇది just only plus minus cut needle option, cutter option పెట్టుకుంటే సరిపోతుంది.
ప్లస్ మైనస్ అంటే నంబర్స్ పెంచడానికి స్పీడ్.
అంటే స్పీడ్ ఎక్కువ ఎక్కువ తక్కువ అవసరం లేదండి, బోర్డ్ సెట్టింగ్స్ ఉంటాయి అవన్నీ.
ఈ ఆరో మార్క్స్ ఏంటంటే అంటే దేనికన్నట్టు?
అంటే మదర్ బోర్డు ఏమైనా బోర్డు రీసెట్ చేసుకోవాలంటే ఇక్కడ మీరే చేసుకోవచ్చు, ప్రెస్ చేస్తే సరిపోతుంది.
అది 5 సెకండ్స్ ప్రెస్ చేస్తే సెట్ అవుతుంది.
కాకపోతే ఇప్పుడు అవసరం ఏమైనా ప్రాబ్లం ఉంటే చేసుకోవాలి, ప్రతిసారి ఏం చేసుకునే అవసరం లేదు.
ఓకే. అంటే ప్రాబ్లం అంటే అది కుట్టు రాకపోయినప్పుడా?
బస్ కుట్టు బోర్డులో ఏమైనా ప్రాబ్లం ఉంది, ఎర్రర్ 2 ఎర్రర్ 6 ఏమైనా వచ్చింది, అట్లా మిషన్ ఆగిపోయింది అన్నప్పుడు అప్పుడు ఏమైనా కాల్ చేస్తే చెప్తారు మీకు ఎట్లా చేసుకోవాలన్నది.
ఆహా,
బస్ అంతే.
ఓకే,
దారం తీసుకోండి మేడం మీరు.
రైట్.
దారం ఇక్కడ సెకండ్ ఇక్కడ హోల్లో దారం వేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి బయటికి తీసుకోవాలి.
ఫస్ట్ అక్కడి నుంచి వచ్చి తర్వాత ఇటు నుంచి.
ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి లోపల సైడ్, లోపల సైడ్ నుంచి మళ్ళీ బయట సైడ్ తీసుకోండి.
ఓకే.
సైడ్ నుంచి బయట సైడ్ దారం తీసుకొని కింద నుంచి పైకి తీసుకోవాలి మేడం.
నేను అటు సైడ్ వస్తాను, ఒక్క నిమిషం కూర్చో.
ఓకేనా?
ఎక్కడి నుంచి తీస్తారు అది?
కింద నుంచి పైకి
ఓకే, అక్కడి నుంచి ఇట్లా వచ్చి మళ్ళీ ఇట్లా వెళ్ళాలి.
బస్ అంతే.
ఓకే,
తర్వాత ఇక్కడ
ఇది మళ్ళీ పైనుంచి కిందికి. ఓకే.
బస్ ఇక్కడ నడి ఇక్కడ లూఫర్ అనమాట ఇక్కడ. తర్వాత ఇక్కడ పంచన్, పంచన్ సర్లో ఇక్కడ నుంచి ఇక్కడ పెద్ద మిషన్ సేమ్ పెద్ద మిషన్ టైప్
ఇది నార్మల్. ఓకే. ఇది ఎంత టైట్ ఉండాలో అది ఎట్లా తెలుస్తుంది?
మన కుట్టును బట్టి సెట్ చేసుకోవాలండి.
ఓకే. క్లాత్కి మనం చేంజ్ చేసుకోవాలి అది.
ఏం అవసరం లేదు, ఒకసారి సెట్ చేసుకుంటే అనేది సెట్ అయిపోతుంది.
ఓకే
సేమ్ పెద్ద మిషన్ దారం టైప్ అండి ఇది.
ఓకే. ఈ పైన మాత్రం చిన్న చేంజెస్ అంతే.
క్లాత్ ఇవ్వండి మేడం, క్లాత్ ఇవ్వండి.
క్లాత్.
ఇప్పుడు చిన్నగా పెద్ద ఇక్కడ యారో మార్క్ ఉందండి. ఇక్కడ మనకి ఇప్పుడు 2 నెంబర్ ఉంది, నెంబర్ 3, 2.5, 3 కావాలంటే ఇక్కడ యారో మార్క్ అనమాట. స్ట్రైట్ 3.5, 4, 5 మన ఇష్టం.
ఓకే ఓకే. దాని స్ట్రైట్.
ఇది వెనక ముందు రబ్ చేసుకోండి, సేమ్ పెద్ద మిషన్ టైప్.
ఓకే. ఓకే. ఎంత స్పీడ్లో ఉంది ఇప్పుడు తెలియట్లేదు అది.
2000.
ఓకే.
ఓకే అండి, మీకు ఎంత అవసరం ఉందో చేసుకొని రన్ చేసుకోండి. వెనక ముందు రబ్ చేసుకోవాలి
కట్టర్ ఉందండి ఇప్పుడు అది.
అంతే,
బ్యాక్ అనగానే కట్ అయిపోతుంది.
కట్ అయిపోతుంది. థర్డ్ మళ్ళీ ఇక్కడ ఉంటుంది మీకు.
సో ఇదండి మొత్తంగా. ఇంకా సార్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత నేను మళ్ళీ మొత్తం పూజ అయితే చేసేసుకున్నాను. అయితే ఇందాక ఈ మిషన్ ఫిట్టింగ్ చేసిన సార్కి అయితే 20 years experience ఉందంటండి. ఈవెన్ మెషిన్ సర్వీసింగ్ అవన్నీ కూడా చేస్తారంట. ఎవరికైనా కావాలి అంటే ఒకసారి కమెంట్ సెక్షన్లో అయితే అడగండి, నేను వాళ్ళ సార్ నంబర్ అయితే ఇస్తాను. అంటే మోస్ట్లీ ఇవన్నీ డెలివరీస్ ఇవ్వడానికి అయితే చాలా చోట్ల తిరుగుతూనే ఉంటారంటండి. కుదిరితే వచ్చి మళ్ళీ రిపేర్ అయితే చేస్తారు. అంటే ఓన్లీ jack మెషిన్స్ అని కాదండి, ఏవైనా సరే అంబ్రెల్లా మెషిన్స్, చిన్న మెషిన్స్ అవి ప్రతి ఒక్కటి చేస్తారంట. ఒక ఓవర్లాక్ మెషిన్ ఒకటి చేయనన్నారు.
అండ్ మీకు ఇక్కడ బిల్ అయితే చూపిస్తున్నానండి. సో మొత్తంగా అయితే విత్ ఫిట్టింగ్ మాకు 25,500 అయిందని చెప్పాను కదా. సో 20,000 అయితే అక్కడ అడ్వాన్స్ పే చేసాము. అండ్ ఇంటికి మొత్తం డెలివరీ చేసిన తర్వాత మొత్తం ఫిట్టింగ్ అంతా అయిపోయి నేను చెక్ చేసుకున్న తర్వాత మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ కూడా పంపించేసానండి. సో machine రేట్స్ అయితే నార్మల్గా నేను jack machine, jack F5 machine గురించి అయితే కనుక్కున్నాను. సో అది కూడా వీళ్ళ దగ్గర కొంచెం రేట్స్ రీజనబుల్గా ఉందండి. సో డెఫినెట్గా ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా వీళ్ళ షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. ఇదైతే ఏం ప్రమోషనల్ వీడియో కూడా కాదండి, జస్ట్ నేను తీసుకున్నాను, నాకు నచ్చింది కాబట్టి అయితే మీకు చెప్తున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. Thank you.